రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. క్రీస్తు పరిమళాన్ని వ్యాప్తి చేయాలి అని చెప్పిన ఫ్రాన్సిస్ పోపు గారు. జాతీయ ప్రేషిత సేవా ప్రణాళికను ఆవిష్కరించిన భారత కథోలిక పీఠాధిపతుల సమాఖ్య. సెయింట్ తెరేసా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. సిసిబిఐ దైవార్చన విభాగ నూతన కార్యదర్శిగా గురుశ్రీ రొడాల్ఫ్ పింటో నియామకం. ఘనంగా జరిగిన ఖైరతాబాద్ ఆరోగ్యమాత మహోత్సవం. క్రీస్తు పరిమళాన్ని వ్యాప్తి చేయాలని తైమూర్ మతాధికారులకు పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు పిలుపునిచ్చారు. అవినీతి యొక్క తప్పుడు భావాలకు దూరంగా ఉండాలని వారిని ఆయన కోరారు. సెప్టెంబర్ పదిన తైమూర్ దేశ రాజధాని ఢిల్లీలోని కెథడ్రల్ ఆఫ్ ఇమాక్యులేట్ కన్సెప్షన్లో స్థానిక మతాధికారులను, దేవాలయ కార్యకర్తలను, డీకన్లు మరియు గురు విద్యార్థులను ఉద్దేశించి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. తైమూర్ లెస్టే ప్రపంచం అంచున ఉన్నప్పటికీ ఇది సువార్త మధ్యలో ఉందని, ప్రపంచంలోని కథోలికులు అత్యధికంగా ఉన్న చిన్న దేశం అయినప్పటికీ ఇది ప్రజల దృష్టిని ఆకర్షిస్తుందని ఆయన అన్నారు. ప్రభువు మన జీవితాన్ని పరిమళింపచేసిన ప్రేమను మనం కాపాడుకోవాలని, తద్వారా అది దాని సువాసనను కోల్పోదు అని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు అన్నారు. క్రీస్తు మరియు ఆయన సువార్త యొక్క సువాసనను మనం సంరక్షించవలసిన మరియు వ్యాప్తి చెందడానికి మనకు లభించిన అవకాశం అని, ఇది ఒక బహుమతి అని ఆయన చెప్పారు. తైమూర్ లెస్టేలోని ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పునరుత్థానంపై నమ్మకం మరియు చనిపోయిన వారి ఆత్మల పట్ల గౌరవం వంటి వారి సంస్కృతిలోని కొన్ని అందమైన అంశాలను విలువైనదిగా ఉంచాలని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు వారిని ప్రోత్సహించారు. మద్యపానం, హింస మరియు మహిళల పట్ల గౌరవం లేకపోవడం మరియు బాధలను సృష్టించే ప్లేగులు, ఇతర వ్యాధులకు వ్యతిరేకంగా పోరాడాలని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు వారికి పిలుపునిచ్చారు. చివరిగా ఒక గురువు ఎల్లప్పుడూ ఆశీర్వదించాలి, ఓదార్చాలి, కరుణకు ప్రతినిధిగా మరియు దేవుని దయకు చిహ్నంగా ఉండాలని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు అన్నారు. పేదరిక స్ఫూర్తితో మరియు సేవా స్ఫూర్తితో ప్రభుతో కలిసి ఉందాం అని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు పిలుపునిచ్చారు. బెంగళూరులో సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున Conference of Catholic Bishops of India C C B I తన నూతన జాతీయ ప్రేషిత సేవా ప్రణాళికను విడుదల చేసింది. ఈ ప్రణాళికకు సినడల్ చర్చ్ దిశగా ప్రయాణం అని నామకరణం చేశారు.
సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున బెంగళూరులోని Saint John's National Institute of Health సైన్సెస్లో జరిగిన సమావేశంలో సిసిబిఐ అధ్యక్షులు కార్డినల్ మహాపూజ్య ఫిలిప్ నెరీ ఫెర్రో ఈ ప్రణాళికను అధికారికంగా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో నలభై మంది పీఠాధిపతులు, ఇరవై ఏడు మంది సిసిబిఐ కమిషన్ల కార్యదర్శులు మరియు సిసిబిఐలోని పద్నాలుగు ప్రాంతాల నుండి ప్రాంతీయ ఉప కార్యదర్శులు పాల్గొన్నారు. పీఠాధిపతులు, గురువులు, పురుషులు, మహిళలు మరియు యువకులతో సహా ఐదు వేల మంది సభ్యులతో ఒక సంవత్సరం ప్రక్రియను ఈ ప్రణాళికలో అనుసరిస్తారు. రెండు వేల ముప్పై మూడు నాటికి శ్రీసభను ఏ దశలో చూడాలి అని దేవుడు పిలుపునిస్తున్నారు అనే కీలకమైన ప్రశ్నకు సమాధానంగా ఈ ప్రణాళిక రూపొందించబడింది. ఇది ఆత్మలో సంభాషణల ఫలితం అని కార్డినల్ ఫెర్రో చెప్పారు. ప్రణాళిక అనేది ఒక సమిష్టి కార్యక్రమం అని మరియు మేత్రాసన, విచారణ, ప్రాంతీయ మరియు జాతీయ స్థాయిలలో దాని సాకారానికి ప్రతి వ్యక్తి సహకరించాలని ఆయన ఉద్ఘాటించారు. ఈ ప్రణాళిక అమలును పర్యవేక్షించేందుకు ఉడిపి పీఠాధిపతి మహాపూజ్య గెరాల్డ్ ఐజాక్ లోబో నేతృత్వంలోని ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఇది జాతీయ, ప్రాంతీయ మరియు మేత్రాసన స్థాయిలలో సిసిబిఐ యొక్క కమిషన్లు, విభాగాలు మరియు అపోస్టలేట్ల ద్వారా రూపొందించబడుతుంది. జాతీయ ప్రేషిత సేవా ప్రణాళిక ప్రతులను పొందాలనుకునేవారు C C B I publications at Gmail dot com లేదా తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఆరు ఏడు మూడు సున్నా రెండు రెండు నాలుగుకు కాల్ చేయగలరు. సెయింట్ తెరెసా హాస్పిటల్ శంషాబాద్ వారు శంషాబాద్ సమీపంలోని గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శంషాబాద్ సమీపంలోని దాదాపు నలభై మూడు గ్రామాలలో ఈ వైద్య సేవలను అందిస్తున్నట్లు హాస్పిటల్ పాలనాధికారి సిస్టర్ తోమాసమ్మ గారు తెలిపారు. శంషాబాద్ సమీపంలోని తొండేపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి doctor Rohit, doctor Ashwini, doctor Thomas గారి ఆధ్వర్యంలో వైద్య పరీక్షలు నిర్వహించారు. నర్సింగ్ స్టాఫ్ వర్జీనియా మరియు భీమ్లా తమ వంతు సహాయాన్ని అందించారు. దాదాపు నూట ఇరవై మందికి వైద్య పరీక్షలు మరియు ఉచిత మందులను అందించారు. వైద్య పరీక్షలో భాగంగా బీపీ, షుగర్, ఇతర వైద్య పరీక్షలు నిర్వహించారు. సిస్టర్ థోమస్ అమ్మ గారు మాట్లాడుతూ ప్రభు యేసు క్రీస్తు వలె ప్రతి ఒక్కరూ పేదవారిని ఆదుకోవాలని, పేదలకు నాణ్యమైన వైద్యం అందేలాగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. శంషాబాద్ సమీపంలోని గ్రామాల్లో తమ వైద్య సేవలు కొనసాగుతాయని సిస్టర్ తోమాసమ్మ గారు తెలిపారు. భారత కథోలిక పీఠాధిపతుల సమాఖ్య సిసిబిఐలోని దైవార్చన విభాగానికి నూతన కార్యదర్శిగా గురుశ్రీ రొడాల్ఫ్ రాజ్ పింటో ఓసిడి గారు నియమితులయ్యారు. గురుశ్రీ రొడాల్ఫ్ పింటో గారు నిష్పాదక కార్మెల్ సభ కర్ణాటక ప్రావిన్స్లోని గురువుగా ఉన్నారు. పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున బెంగళూరులో జరిగిన సిసిబిఐ సమావేశంలో ఆయనను దైవార్చన విభాగానికి నూతన కార్యదర్శిగా నియమిస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మంగళూరులోని బికర్నకట్టేలోని కార్మెల్ హిల్లో గురుగా అభిషేకింపబడ్డారు. గురుశ్రీ పింటో గారు కార్వార్ మేత్రాసనంలో హొన్నావర్లోని శాన్ సాల్వడార్ చర్చిలో సహాయక విచారణ గురువుగా, మతదకేరి హొన్నావర్ కార్వార్లోని సెయింట్ సెబాస్టియన్ చర్చి విచారణకర్తగా మరియు హొన్నావర్లోని స్టెల్లా మారిస్లో సుపీరియర్గా, రాణిపుర మంగళూరులో డైరెక్టర్ మరియు సుపీరియర్గా తన సేవలను అందించారు. బెంగళూరులోని క్రీస్తు జ్యోతి కళాశాల విజ్ఞాన నిలయం, ఏలూరులోని Institute of Philosophy and Religion, మంగళూరులోని Saint Joseph's inter diocesan seminary మరియు మైసూరులోని ధ్యాన సాధన, ధ్యానవన, రిషివనానిటీ ఇన్స్టిట్యూట్లతో సహా అనేక ఇన్స్టిట్యూట్లో దైవార్చన విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. హైదరాబాద్ అగ్రపీఠం ఖైరతాబాద్ విచారణలో గల ఆరోగ్యమాత పండుగ మహోత్సవం ఘనంగా జరిగింది. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు భక్తి శ్రద్ధలతో ఈ ప్రార్థనలో పాల్గొన్నారు. పండుగ రోజు ఎనిమిదవ తేదీ పదకొండు గంటలకు హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు కార్డినల్ మహాపూజ్య పూల అంతోని గారు పండుగ దివ్య బలి పూజను సమర్పించి ప్రజలను దీవించారు. పండుగ జాగరణ దివ్య పూజ బలిని అర్ధరాత్రి పన్నెండు గంటలకు గురుశ్రీ మిరపకాయల కెనడీ గారు సమర్పించారు. మరియమాత పుట్టినరోజు దివ్య పూజా బలిని ఉదయం నాలుగు గంటలకు పుణ్యక్షేత్ర డైరెక్టర్ గురుశ్రీ మైఖేల్ సెల్వరాజ్ గారు సమర్పించారు. సాయంత్రం నాలుగు గంటలకు రంగురంగుల విద్యుత్ దీపాలు, పూల అలంకరణలతో అలంకరించిన ప్రత్యేక వాహనంపై మరియమాత స్వరూపాన్ని ఊరేగింపుగా దేవాలయం చుట్టూ తీసుకుని వెళ్లారు. అధిక సంఖ్యలో మరియమాత భక్తులు ఈ ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఆసియ తెలుగు.